Praise the Lord అండి. ఇప్పుడు మనం మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన లేఖనాలను, వాక్యాలను మనం చదువుకొని జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం నుంచి కొత్త నిబంధన తీయండి. అపోస్తలుడైన Paul తిమోతికి రాసిన రెండవ పత్రిక, అందులో 1:16 చదువుకుందాము. అధ్యాయం 1 16 వచనము. అపోస్తలుడైన Paul తిమోతికి రాసిన రెండవ పత్రిక అధ్యాయం 1 16 వచనము ఈ విధంగా రాయబడి ఉంది. ప్రభు ఒనేసిఫోరు ఇంటి వారి యందు కనికరము చూపునుగాక అని చాలా స్పష్టంగా రాయబడి ఉంది. మళ్ళీ ఒకసారి చూడండి. ప్రభు ఒనేసిఫోరు ఇంటి వారి యందు కనికరము చూపునుగాక అని రాయబడి ఉంది. మరి ఈ మాట ప్రభువు దాసుడైన Paul ఏ పరిస్థితిలో ఆ ఇంటి వారి మీద, ఒనేసిఫోరు అనే ఒక ఇంటి వారి మీద కనికరం చూపాలి ప్రభు అని Paul ఆ ఇంటి వారి తరపున ప్రార్థన చేసుకుంటున్నాడు. మరి Paul గారు ఈ విధంగా ఎందుకు అన్నారని ఒకసారి చూద్దాము. దానికి కారణం ఏందనేది అందులోనే అధ్యాయము 1లోనే, తిమోతి రాసిన రెండవ పత్రికలో అందులోనే అధ్యాయం 1 15వ వచనం చూద్దాం. ఆసియాలోని వారందరూ నన్ను విడిచిపోయారను సంగతి నీవెరుగుదువు, వారిలో పుగ్గేలు హెర్మొగేను అను వారున్నారు. ఆసియా ఖండంలో అంటే మనం ఇప్పుడు ఉంటున్న ప్రదేశంలో ఆసియాలో ఉన్న వారందరూ కూడా దేవుని పని నిమిత్తము, దేవుని పని కోసము, సువార్త పనిలో జతగా Paul గారితో ఉన్న అందరూ కూడాను, ఆసియాలో ఉన్న వాళ్ళందరూ కూడాను అక్కడ ఉన్న శ్రమను బట్టి, అక్కడ ఉన్న కష్టాలను బట్టి, అక్కడ ఉన్న హింసలను బట్టి చూసి తట్టుకోలేక Paulతో ఉన్న వాళ్ళందరూ Paulని వదిలి వెళ్ళిపోయారంట. సువార్త పని కోసము Paul ఒక్కడే ఉన్నాడు. ఆయనతో పాటు ఆ శ్రమలు, కష్టాలు, బాధలను చూసి ఆయన అందరూ ఆసియాలోని వారందరూ నన్ను విడిచిపోయారను సంగతి నీవెరుగుదువు. ఆయనతో పాటు ఎవరైనా మిగిలిపోయారో చూద్దాం. వారిలో పుగ్గేలు, హెర్మెగేను అను వారు ఉన్నారు. వీళ్ళు ఇద్దరే ఉన్నారంట. కాబట్టి ఆ శ్రమలో కూడా సువార్త పని కోసము తనతో పాటు ఉన్న వారి నిమిత్తము Paul గారు ఈ విధంగా ప్రభువును వేడుకుంటున్నారు. ఏమని అంటే, ప్రభు ఒనేసిఫోరు ఇంటి వారి యందు కనికరం చూపునుగాక అని చెప్తున్నారు. ఈ విషయం నుంచి మీరు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ ఇంటి వారి మీద, ఒనేసిఫోరు ఇంటి వారి మీద ఆయన కనికరం చూపాలని ప్రభువును వేడుకుంటున్నాడు. ఇక్కడ కనికరం అంటే అర్థం ఏంటంటే కైండ్నెస్ అన్నమాట, కంపాషన్. ప్రభు వారి మీద, ఆయనతో పాటు వారి మీద ఉండే వారి మీద దయ చూపించాలని, వారి మీద సింపతి చూపించాలని, వారి మీద అనుగ్రహం చూపించాలని, కటాక్షము ప్రభు చూపించాలని, కరుణ కారుణ్యము చూపించాలని, నాతో పాటు శ్రమలో ఉన్న వారి ఇంటి మీద కృప చూపించాలని, వారి మీద జాలి చూపించాలని, దాక్షిణ్యము చూపించాలని, నిబ్బరికము పక్షమున ప్రభు వారి తోడుగా ఉండాలని, వారి మీద మెర్సీ చూపించాలని, వారి మీద మంచితనంతో ఉండాలని, శ్రమలో పౌలుతో తోడుగా ఉన్న ఇంటి వారి మీద దేవుడు ఆశీస్సులు ఇవ్వాలి అని, వారిని దేవుడు దీవించాలని, వారికి సహాయం చేయాలని, వారికి ఉపకారం చేయాలని, ఓర్పుతో వారు ఏదైనా తప్పు చేస్తే క్షమించాలని, వారి పాపాల నుండి వారిని విమోచన చేయాలని, వారిని విముక్తి కలగాలని, ఆ విధంగా శ్రమలో అతనికి తోడై ఉన్న వారి ఇంటి అందరి మీద, వారికి తోడుగా ఉన్న వారు ఎవరైతే ఉన్నారో, ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని బట్టి వాళ్ళ ఇంటి వారి అందరి మీద ప్రభు కనికరం చూపించాలని ఆ రోజు పౌలు గారు చెప్పడం జరిగింది. ఇక్కడ పరిశుద్ధ గ్రంథం నుండి ఇదే వాక్యానికి మనం ఒక మంచి ఉదాహరణ తీసుకుందాం. అదేంటంటే ఇక్కడ పౌలు ఏ విధంగా అయితే ఒనేసిఫోరు ఇంటి వారి మీద ప్రభు కనికరం చూపాలని ఏ విధంగా అనుకున్నారో, అలానే దావీదు సౌలు దగ్గర పనిచేస్తున్నప్పుడు దావీదుకు పెరుగుతున్న తన ఖ్యాతిని కీర్తిని చూసి సౌలు అతన్ని ఎలాగైనా సరే చంపాలి అనుకున్నాడు. అప్పుడు సౌలు దావీదును మహాశ్రమల పాలు, కష్టాల పాలు చేసినప్పుడు దావీదుకు తోడుగా యోనాతాను తప్ప ఎవరూ లేరు. అప్పుడు శ్రమల్లో కష్టాల్లో దావీదుకు తోడుగా ఉన్న యోనాతానును బట్టి దేవుడు ఇజ్రాయేలు మీద దావీదును రాజుగా చేసిన తర్వాత తాను కష్టాల్లో ఉన్నప్పుడు తనకి తోడుగా ఉన్న యోనాతానును బట్టి యోనాతాను కుటుంబంలో ఉన్న వాళ్ళందరి మీద కనికరము చూపించాడు. ప్రభు దావీదు ద్వారా వారి కుటుంబం మీద చూపించారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకో. అలానే మన నిత్య జీవనంలో ఒక మంచి ఉదాహరణ చెప్తా వినండి. ఒక యజమాని దగ్గర నమ్మకంగా ఒక దాసుడు, ఒక యజమాని తన దగ్గర ఉన్న 10-15 మంది దాసులను తన వ్యాపార నిమిత్తం ఏదైనా ఒక ఊరు పంపించారనుకోండి, అక్కడ ఏదో ఒక సమస్య, కష్టమో, బాధ వచ్చిన తర్వాత అందరూ వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ పనిని ఒక్కడే నమ్మకంగా పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ దాసుని యొక్క కష్టాన్ని బట్టి, ఆ దాసుని యొక్క నమ్మకాన్ని బట్టి అతను కష్టాల్లో బాధలో ఉన్నప్పుడు అతన్ని, అతనికి ఇంటి మీద ఆ యజమాని కనికరం ఖచ్చితంగా చూపిస్తాడా లేదా? ఖచ్చితంగా చూపిస్తాడు. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు కానీ నేను కానీ సువార్త పనిలోనూ, దేవుని పనిలోనూ, దేవుని మార్గంలో మనం జీవిస్తున్నప్పుడు మనకు వస్తున్న ప్రతి శ్రమ నుండి, కష్టాల నుండి, మనల్ని సరే ఎవరైనా సరే విడిచి వెళ్ళిపోయినా సరే, మనము దేవుని మార్గంలోను దేవుని కోసం బతకడంలో మనం నిలిచి ఉంటే దేవుడు మన మీద ఖచ్చితంగా కనికరం చూపిస్తాడు. అలానే మన శ్రమలను, మన కష్టాలను, మన బాధలను చూసి ఎవరైనా సరే మనతో పాటు మన మీద కనికరం చూపించారనుకోండి, మన మీద కొద్దిగా జాలి చూపించారనుకోండి, మనకి ఎవరైనా సహాయం చేశారనుకోండి, అప్పుడు మనకి ఎవరైతే సహాయం చేస్తున్నారో, ఎవరైతే మీకు సహాయం చేస్తున్నారో ఖచ్చితంగా ఆ సహాయం చేసే వారిని దేవుడు ఏం చేస్తాడంటే వారి మీద కనికరం చూపించి వారిని ఆశీర్వదిస్తాడు. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఈ చిన్ని మాటలను ప్రభు అయిన దేవుడు మీ జీవితంలోనూ అతి పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామంలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.